సీబీఐకి Karnataka ప్రభుత్వం రెడ్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్రంలోకి నో ఎంట్రీ బోర్డు పెట్టేసింది. సడన్ గా ఎందుకు ఈ డెసిషన్? ఇదంతా సీఎం ముడా స్కామ్ ఎఫెక్టేనా?
Mysore urban development authority scam కేసులో Karnataka సీఎం సిద్ధరామయ్య చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఇళ్ల స్థలాల కేటాయింపునకు సంబంధించి పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని, ముఖ్యమంత్రి తన సొంత వాళ్లకు ఇష్టం వచ్చినట్టు స్థలాలు కేటాయించారంటూ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. మూడా కేసును సీబీఐకి అప్పగించాలంటూ విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. Karnataka భూభాగంలోకి ఎంటర్ అవ్వద్దంటూ సీబీఐకి రెడ్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్రంలో కేసుల విచారణకు సంబంధించి సీబీఐ అనుమతిని ఉపసంహరించుకున్నట్టు ప్రకటించింది. ఈ విషయాన్ని Karnataka న్యాయశాఖ మంత్రి హెచ్కే పాటిల్ స్పష్టం చేశారు. సీబీఐని కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందనే ఆందోళనతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు క్లారిటీ ఇచ్చారు. సీబీఐ అనుమతి రద్దుకు మూడా స్కామ్ కు ఎలాంటి సంబంధం లేదంటున్నారు Karnataka ప్రభుత్వ పెద్దలు. సీబీఐ పక్షపాత వైఖరితో పనిచేస్తున్నందునే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. బీజేపీ ఏం చెప్తే సీబీఐ అదే చేస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, మరో కీలక నిర్ణయాన్ని Karnataka కేబినెట్ ఆమోదం తెలిపింది. తమ అనుమతి లేకుండా గవర్నర్ అడిగిన సమాచారాన్ని అందించకూడదని రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేశారు.